కంచి పరమాచార్య వైభవంలో ఆయనదేవుడు ఏమైనాచేయగలరు అనే ఏ సంఘటనలో ఆ భావం వచ్చిందో ఈరోజు మనం ఆ సంఘటనని తెలుసుకుందాం. శ్రీ చంద్రమౌళి గారు పరమాచార్య స్వామి వారికి మహాభక్తులు. వారి మేనమామ సైన్యంలో కెప్టెన్గా పనిచేసేవారు. వారికి దైవం మీద నమ్మకం, భక్తి ఉన్నా పరమాచార్య స్వామి వారి మీద అంత భక్తి కలిగి ఉండేవాళ్ళు కాదు. వారి అల్లుడు వెల్లూరులో పనిచేసేవారు. హఠాత్తుగా ఒకసారి మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధితో అస్వస్థతకి గురయ్యారు. వెల్లూరులో పరీక్షించిన డాక్టర్లందరూ ఏం చేయలేమని చేతులు ఎత్తేశారు. ఆ రాత్రి ఆ కెప్టెన్ గారి అమ్మాయి తన భర్త ఆరోగ్యం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ దిగులుతో నిద్రపోయింది. నిద్రపోతే ఆ రాత్రి ఆమెకి ఒక విచిత్రమైన కల ఒకటి వచ్చింది. పరమాచార్య స్వామివారు కల్లో కనపడి నీ మంగళసూత్రాన్ని ఇవ్వు అని అడిగారట. ఉదయం తెల్లవారగానే సరైన పసుపు తాడు దొరక్కపోయినా చేతికి దొరికిన మామూలు దారానికే ఒక పసుపు కొమ్మును కట్టి మెడలో కట్టుకుంది. పరమాచార్య స్వామి వారికి సమర్పించటానికి మెడలో ఉన్న బంగారు తిరుమాంగళ్యాన్ని తీసి భద్రం చేసింది. మహాస్వామి వారు చెప్పింది కలలో అయినా స్వామివారి మీద తనకున్న భక్తి వల్ల ఆయన ఆదేశాన్ని శిరసావహించింది ఆమె. ఈ విషయాన్నంతా చంద్రమౌళి మామకు చెప్పగానే వెంటనే మహాస్వామి వారి దర్శనానికి రావాల్సిందిగా కోరాడు. కానీ 15 రోజుల తర్వాతే పరమాచార్య స్వామి వారి దర్శనం లభించింది. వారు వెళ్ళి అక్కడ నిలబడగానే ఎవరో దర్శనానికి వచ్చినట్టున్నారే అని అక్కడున్న వారితో స్వామివారు అన్నారు. స్వామివారు మా కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, స్వామివారు బయటకు వచ్చిన తర్వాతనే దర్శించుకుంటామని చంద్రమౌళి మామ చెప్తున్నా స్వామివారు పట్టించుకోకుండా వాళ్ళని లోపలికి తీసుకురమ్మన్నారు. అచ్చంగా కలలో అడిగినట్టే స్వామివారు ఆమెని తీసుకువచ్చావా, ఇలా ఇవ్వు అని అడిగారు. స్వామివారు మాంగళ్యాన్ని స్వీకరించి ఒక పండును తీసుకురమ్మని బాలు మామకి చెప్పారు.
బాలు మామ ఒక ఆపిల్ పండును తీసుకొచ్చాడు. దాన్ని స్వామివారు ఒలిచి కెప్టెన్ అల్లుడి వంక తీక్షణంగా చూడసాగారు. తర్వాత ఆ పండుని వారికి ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదిస్తూ, నీకు ఏమీ ప్రమాదం లేదు, మీరు వెళ్ళొచ్చు అని అన్నారు. వారు వెల్లూరు వెళ్ళారు. వెళ్ళగానే మళ్ళీ వైద్య పరీక్ష చేయించుకున్నారు. వైద్యులు అమిత ఆశ్చర్యాలకు లోనయ్యారు. అతని మూత్రపిండాలు రెండూ చక్కగా పనిచేస్తున్నాయి. కేవలం ఏదో అతీంద్రియ శక్తి వల్ల మాత్రమే ఇది జరిగి ఉంటుంది అని గ్రహించారు. గ్రహించి ఏం జరిగిందని వాళ్ళని అడిగారు. జరిగిందంతా చెప్పారు. వెంటనే వాళ్ళు, ఓహ్, ఆయనదేవుడు ఏమైనా చేయగలరు అని అన్నారన్నమాట. కేవలం భక్తితో పరమాచార్య స్వామి వారికి దగ్గరైతే ఆ భక్తి మనకు సకల శుభాల్ని సౌఖ్యాల్ని ప్రసాదిస్తుంది. ఆ నిరంతర కరుణకు అంతు అనేది ఉండదు. శ్రీ పెరియవ మహిమై పత్రిక నుండి ఇది మనకు అందించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఇది కంచి పరమాచార్య వైభవం నుండి మనకు దొరికిన ఆణిముత్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.